యూట్యూబ్ వాడు ఒక్క 60 సెకండ్లు వీడియో ఇచ్చి చాలా పెద్ద తప్పు చేశాడు. ఫస్ట్ టైం నేను ఫీల్ అవుతున్నా, ఎందుకంటే ఈ వీడియో గురించి ఎంత చెప్పినా తక్కువే. కాకపోతే ఫుల్ వీడియో అయితే తీయలేను కానీ అందుకే హాఫ్ వీడియో తీస్తున్నా. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అనేది వచ్చేసేయండి, చూసేద్దరు ఎలా ఉందో ఇలా. నాకు విచిత్రంగానే, నాకే కాదు మా ఎక్కువ వాళ్ళందరికీ కూడా విచిత్రమే. ఆడ కూర్చొని ఆశ్చర్యపోతున్నారు వాళ్ళు. రండి, ఎందుకు ఆశ్చర్యపోతున్నారో చూస్తాం. ఇది చూడండి, ఇదే ఆశ్చర్యం అంటే. ఈ రెండు బాక్సులు ఏంది అనుకుంటున్నారా? మా ఇంట్లో గాంధీ సాఫర్ పోతుంది కదా, సాఫర్ పోయేదానికి ఇందులో 30 సెంట్లు తెప్పించింది. నాకైతే నేను ఇదే ఫస్ట్ టైం చూడడం ఇన్ని సెంట్లు. ఇందులోటియే కాదు, ఇది ఇంకా సీల్ కూడా తీయలేదనమాట. ఇది ఒక సీల్ కూడా తీయలే. ఇది 30 సెంట్లు వచ్చి 15 దినార్లు అని చెప్పారని చెప్పి తీసుకునింది. ఏందో ఇవన్నీ తీసుకొని వచ్చేసింది అనమాట. నేనైతే ఫస్ట్ టైం అబ్బా ఇన్ని సెంట్లు ఒకేసారి చూడడం, షాప్లో తప్ప ఇంట్లో ఎప్పుడూ చూడలేదు. అందుకే నాకు విచిత్రం అనిపించింది. మీకేమనిపించిందో చెప్ప.